అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. Athmeeya Godavari ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న మీ అందరికీ కూడా ఆ పరమేశ్వరుడి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నామండి. ఈ రోజు పంచాంగ శ్రవణంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి, అలానే ఈ రోజు ఆరో రాశి అయిన కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు. ఈ రోజు కన్యా రాశి వారికి ఈ సంవత్సర కాలం అంతా ఎలా ఉండబోతుంది, అలాగే ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి, రాజపూజ అవమానం గురించి, అలానే పరిష్కార మార్గాలు కూడా తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
కన్యారాశి ఉత్తరాత్రయం హస్త చిత్తార్థం కన్య. ఉత్తర 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, అలాగే చిత్త 1 2 పాదాలు. అంతేకాదు టో పా పీ పు స్పృ పు అనేటువంటి అణ ఠ క్షౌ పే పౌ అనేటువంటి ప్రారంభాక్షరాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి కన్యారాశిలోకి వస్తాయి. ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, ఆదాయం 14, వ్యయం 2 గాను, రాజపూజ్యం 6, అవమానం 6 గాను కనపడుతుంది. అయితే ఈ సంవత్సరం సామాన్య శుభదాయకమైనటువంటి స్థితిగానే కన్యారాశి వారికి కనబడుతుంది. అలాగే మిశ్రమ ఫలితాలు కూడా ఉంటాయి. అంటే శుభాశుభ ఫలితాలు రెండూ కూడా సమవర్తనంగా కనపడేటువంటి పరిస్థితులు. అలానే విపరీతమైన నష్టం ఉండదు, అలానే విపరీతమైన లాభం ఉండదు. అలాగే శ్రమ ప్రయోజనం అనేటువంటి రీతిలో ఉంటుంది. మీరు ఎంత కష్టపడతారో కష్టే ఫలి, ఎంత కష్టపడతారో అంత మేరకు ఫలితాన్ని పొందేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. అలాగే ఆరోగ్యం విషయంలో కొంత అనూహ్యమైనటువంటి ఖర్చులు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే అనారోగ్యం కొంత చేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే గృహ ప్రాంత మార్పులు, గృహాల్లో మార్పులు చేసుకోవడం లేదా ఓ గ్రామానికి మరో గ్రామం తరలి వెళ్ళిపోవడం అనేటువంటిది కూడా జరిగేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం కనపడుతున్నాయి. అలాగే పట్టుదలతోటి మీరు ఉపాధిని ఇంటికి వస్తారు తప్ప, మీ మేధాశక్తితో తప్ప సామాన్యంగా ఆలోచిస్తే కాదు. మీ యొక్క శ్రమ పట్టుదల మీద ఎదరికి భవిష్యత్తులో మీరు ఎదరికి వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే మీరు ఎదరికి పెడతారు కూడా. అలాగే రాజకీయ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకుల దగ్గర మీరు అనకూడని మాటలు ఏవైతే ఉన్నాయో అవి వేరే చోటకి చేరవేయబడి రకరకాల పరిణామాలు వచ్చేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం మనకి గోచరింపబడుతున్నాయి. అలాగే మనకి జూలై ఆ సందర్భంలో కనుక ఆలోచించినట్లయితే ఆరోగ్యానికి సంబంధించిన మీరు ఖర్చు గతం ఏదైతే పెట్టారో ఆ ఏప్రిల్ మే జూన్లో పెట్టేటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో అది కొంత అనుకూలమైందిరా బాబు, మనకి ఆరోగ్యం బాగుంది అని ఆ ఔషధ సేవ ఏదైతే ఉందో అది మీకు అనుకూలం అవుతుంది. ఆరోగ్యంలో తెలియనటువంటి మార్పు అప్పటి నుంచే ప్రారంభమవుతుంది. అలాగే ఆగస్టులో కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, మిశ్రమ ఫలితాలు కూడా ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యులతోటి కొంత కొంత వ్యతిరేకతలు వచ్చినప్పటికీ కూడా సర్దుకు వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. వ్యతిరేకిస్తే ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి. అలాగే సెప్టెంబర్, అక్టోబర్ కూడా కొంత అనుకూలత ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఎవరితోటి వివాదపడకుండా ఉండవలసినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అంతేకాదు అక్టోబర్లో విదేశీయానం ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ విదేశాలు వెళ్ళేటువంటి వాళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అంతేకాదు కొనుగోలు, అమ్మకాలు అనేటువంటివి ఆ మాసంలో చేయకుండా ఆగస్టు, అక్టోబర్లో చేయకుండా ఉండడం చాలా మంచిది. లేకపోతే అపారమైనటువంటి నష్టాన్ని చవి చూడడం ఖచ్చితంగా వస్తుంది అని తెలుస్తోంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నవంబర్లో వ్యాపారం మీరు మీ స్వతంత్రమైనటువంటి ఆలోచనతో వ్యాపారం చేయాలి తప్ప జాయింట్ వ్యాపారస్తుల మీద వదిలేస్తే నష్టపోయేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. జనవరి 2026 జనవరి కనుక ఆలోచిస్తే ఈ కొద్ది కొద్దిగా గతం మిమ్మల్ని వ్యతిరేకించినటువంటి బంధువులు, జ్ఞాతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మళ్ళీ మీ దగ్గరికి చేరేటువంటి పరిస్థితులు ఉంటాయి. మిమ్మల్ని సఖ్యత పొందేటువంటి పరిస్థితులు, వారి ద్వారా మీరు కొంత ఊరట పొందేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే మార్చికి వచ్చేప్పటికి సందర్భోచితంగా లౌకికంగా లౌక్యంగా నప్పింపక తానొవ్వక అనేటువంటి సందర్భంలో మీరు ఎదరికి వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఆ లౌక్యమే మీకు ఆ శ్రీరామ రక్షగా ఉపయోగపడుతుంది. మరింత అనుకూలమైనటువంటి పరిస్థితుల కోసం అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణ చేయడం చాలా విశేషం. అర్ధనారీశ్వర స్వామి యొక్క ఫోటోని ఇంట్లో పెట్టి అర్చన చేయడం వల్ల గొప్ప ప్రయోజనం కలుగుతుంది.
మాధవ శర్మ గారు చాలా చక్కగా మనకి ఈ సంవత్సర కాలం అంతా కూడా ఎలా ఉండబోతుందో వివరించినందుకు ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదములండి. చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ను, ఆధ్యాత్మిక సాంస్కృతిక వీడియోస్ అన్నింటినీ కూడా ఆదరించాలంటే ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.